హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అందరూ తీసుకోగలిగే మంచి స్నాక్స్ చేసుకుందాం. ఈవెన్ డైట్ ప్లాన్లో ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా మంచి స్నాక్ ఐటమ్ అని చెప్పచ్చు. రండి ఇక స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కొన్ని పుల్మకాన తీసుకోండి. అవేనండి తామర గింజలు అంటూ ఉంటారు కదా. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా తీసుకుంటున్నాను. దీనికి స్పెసిఫిక్గా కొలతలు ఏమి ఉండవండి. ఉజ్జాయింపుగా మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక గుప్పెడు పల్లీలు వేయించుకుంటున్నాను. ఈ పల్లీల్ని చిన్న మంట పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ తామర గింజలు ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. ఈ తామర గింజలు తినడం వల్ల బీపీ, షుగర్ లాంటివి కంట్రోల్ అవుతాయి. పల్లీలు చక్కగా వేగిపోయిన తర్వాత వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం రెడీగా పెట్టుకున్న పుల్ మకానా ఆ ఆయిల్లో వేసుకొని చిన్న మంట మీద పెట్టుకుంటూ అవి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అవ్వడం అంటే మనం ఒకటి నొక్కి చూసుకుంటే చక్కగా ఇలా పగిలేలా ఉండాలి, వీడియోలో నేను చూపిస్తున్నట్లు. ఈ స్టేజ్లోకి రాగానే వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కోసం అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ కారం, పావు స్పూను పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ చాట్ మసాలా. చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు, బట్ చాట్ మసాలా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ మసాలాలు ఒకే ఒక్క నిమిషం వేయించుకోండి, ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, ఎక్కువ వేయిస్తే మాడిపోతాయి. ఇప్పుడు ఆ మసాలాలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మకానా వేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని అవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న మకానా కొంచెం సేపు పక్కన పెట్టేసుకోండి. ఒక 3-4 నిమిషాల తర్వాత దానిలో కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కీరదోస ముక్కలు వేసుకోవాలి. మీకు కీరదోసకాయ ఇష్టం లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా చిన్న కారపూస కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కారపూస లేకపోయినా స్కిప్ చేసేసుకోవచ్చు, బట్ కారపూస వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోండి. ఇప్పుడు మీకు కావాలనుకుంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చూడండి, ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే నెక్స్ట్ లెవెల్లో ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫైనల్గా మన మకానా బేల్ రెడీ అయిపోయింది. ఇక హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.